హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ వీడియోలో మీకు యూస్ఫుల్ అయ్యే ఒక మంచి స్టోరీ చెప్తాను చూడండి. చాలామంది పేరెంట్స్ ఆడపిల్ల పుట్టగానే కొంతమంది ఏమో లక్ష్మి పుట్టిందని సంబరపడతారు, మరి కొంతమంది ఏమో బాధాకరంగా ఆడపిల్లనా మళ్ళీ అన్నట్టుగా ఫీల్ అవుతుంటారు. కానీ చివరికి అబ్బాయిల కంటే అమ్మాయిలే చాలా గ్రేట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో అబ్బాయిలు తమ భార్యల మాట విని చాలామంది తల్లిదండ్రులకు అన్నం పెట్టకుండా వృద్ధాశ్రమాలకు రోడ్ల పైన వదిలేయడం మనం చాలామందిని చూస్తూనే ఉన్నాము. కానీ ఆడపిల్లలైతే పెళ్ళి అయినా అత్తగారింట్లో ఉన్నా ఎక్కడున్నా తల్లిదండ్రుల మీద కొంచెమైనా ప్రేమ ఉంటుంది. అలాంటి అమ్మాయిలను డైలీ ఒక ఫోన్ కాల్ కానీ లేదా ఏదో ఒక పండగకు ఇంటికి పిలుచుకొచ్చుకోవడం, ఆమెని హ్యాపీగా చేయడం అలాంటివి ప్రస్తుతం ఉన్న కాలంలో చేయడం లేదు పేరెంట్స్. ఎంతసేపు ఉన్నా ఆడపిల్లను కన్నామా, పెంచామా, పెళ్ళి చేసి అత్తగారింటికి పంపించామా అని తమ చేతులు దులుపుకున్నట్టుగా ప్రవర్తిస్తుంటారు కొంతమంది. ఇక ఆమె అక్కడ ఎలా ఉంది, హ్యాపీగా ఉందా లేదా, ఆమెను మళ్ళొకసారి పండగకి పబ్బాలకి పిలుచుకొని రావాలి అనే ఉద్దేశాలే లేవు. ఊరికే ఏదో మాట వరుసకి ఇంటి పక్కన వాళ్ళని పిలిచినట్టు ఫోన్ చేసి పిలుస్తారు. ఇక్కడ హస్బెండ్స్ ఏమో మీ వాళ్ళు వచ్చి నిన్ను పిలుచుకొని వెళ్తున్నారా, నీ మీద ప్రేమ లేదు అంటూ ఇక్కడ వీళ్ళేమో దెప్పి పొడుస్తుంటారు. ఆ అమ్మాయి అటు తల్లిదండ్రులకు చెప్పుకోలేక, వాళ్ళ పరిస్థితులు ఆమెకు తెలుసు కాబట్టి అటు వాళ్ళకు చెప్పుకోలేక ఇటు భర్తకు చెప్పుకోలేక మధ్యలో తను సఫర్ అవుతూ ఉంటుంది. అలాగా చాలామంది ఆడపిల్లలు పండగ వచ్చిందంటే తల్లిదండ్రుల ఇంటికి పోవడం కంటే ఇక్కడే ఉండడం ఇష్టపడుతుంటారు. ఎందుకంటే ఊరికి వెళ్ళాలని ఆలోచన వస్తే భర్త ఏమో మీ వాళ్ళు వచ్చి పిలుచుకొని వెళ్తున్నారా అని అడుగుతాడు. తల్లిదండ్రులకు కాల్ చేస్తేనేమో మాకు వీలు కుదరదు, నువ్వే రా అమ్మా అని చెప్పేసి చెప్తుంటారు. అలాగా ఎవరి స్వార్థానికి వాళ్ళు, వాళ్ళ పనులు వాళ్ళు, భర్త పనులు భర్త, తల్లిదండ్రుల పనులు తల్లిదండ్రులు చూసుకుంటూ ఆడపిల్లకి నిరంతరం అత్తగారింట్లో పని చేసి చేసి అలసిపోయిన ఆమెకి ఏదో ఒక రోజు పుట్టింట్లో రెస్ట్ తీసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. కానీ వీళ్ళు వాళ్ళు ఎవరు పట్టించుకున్నప్పుడు ఆమె ఉన్న చోటే ప్రశాంతంగా ఉండు ఉంటే సరిపోతుందిలే అని అనుకుంటుంది. అలాగా ఆడపిల్లలను పుట్టింటి నుండి ఎవరో ఒకరు వచ్చి పండుగలకు పిలుచుకొని వెళ్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన భర్తకు ఆమెకు గౌరవంగా తీసుకెళ్ళారులే పుట్టింటి వాళ్ళు అనేది ఒకటి ఉంటుంది.
కానీ వాళ్ళు అదంతా ఆలోచించరు. వాళ్ళ సమస్యలు వాళ్ళవి, ఇతని సమస్యలు ఇతనివి. మధ్యలో ఆడపిల్లలు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఒక్కరు వెళ్ళొచ్చు, కానీ ఏదో ఇరుగు పొరుగు వారు అందరూ వాళ్ళ పేరెంట్స్ వచ్చి వాళ్ళని పిలుచుకొని వెళ్ళడం అంతా చూస్తుంటారు. కాబట్టి ఇప్పుడు మనం సమాజంలో చాలామంది అలా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది నాకు తెలిసిన ఒక అమ్మాయి స్టోరీ ఇదంతా. మా వారైతే నన్ను ఎనీ టైం మా పుట్టింటికి వెళ్ళమని చెప్తారు. ఎప్పుడైనా వద్దు నో అని ఎప్పుడు చెప్పరు. మాకైతే ఇప్పుడు పండుగ లేదు కొద్దిగా.